నాకు అత్యంత ప్రియమైనటువంటి వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ దినం మనం నేర్చుకోబోతున్నటువంటి వాక్య భాగము మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనం, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నమాట మనం చూసుకుందాం. చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రేమామయుడా యేసు ప్రభు, నీకు వందనాలు. చదవబడినటువంటి లేఖన భాగం చేత మా హృదయాలకు కావలసిన సత్సందేశాన్ని అందించి ప్రభు, నీ వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించమని కోరుచు ప్రభా, వినగలిగినటువంటి వారికి అయ్యా నీ స్తోత్రము, మరి విని గ్రహించేటువంటి బుద్ధి జ్ఞానం కలిగించమని కోరుతూ, మరి దానికి లోబడి ప్రభా నాయన నీ స్తోత్రము, నీకు మహిమయు మరి మాకు ఘనతయు లేదా మాకు దీవెనయు కలిగే విధంగా నువ్వు సహాయం చేయమని యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వాస్తవంగా నిన్ను నన్ను యేసు ప్రభు ఈ లోకంలో నుంచి పిలిచాడనంటే ఈ లోకంలో మనం వెలగాలని చెప్పి దేవుని యొక్క ఉద్దేశం. మరి లోకం ఏమై ఉన్నది అని అంటే లోకం ఒక చీకటి. ఒకప్పుడు మనము క్రీస్తుని ఎరగనప్పుడు, మనం పాపంలో ఉంటున్నప్పుడు, మనం పాపులమనే ఉద్దేశంగా బైబిలు ఏం చెప్తుందంటే మీరు ఒకప్పుడు చీకటి అయి ఉన్నారని చెప్పి చెప్తుంది వచనం. కనుక ఒకప్పుడు మనం చీకటి అయ్యేటువంటి మనమే ఇప్పుడు మనం వెలగాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. మనం వాస్తవంగా చూసినట్టయితే యెషయా గ్రంథము 60వ అధ్యాయము 5వ వచనం మనకేం చెప్తుందనంటే, యెషయా గ్రంథము 60వ అధ్యాయము 5వ వచనం మనకేం చెప్తుందంటే ఒక చిన్న మాట అక్కడ కొటేషన్ లాగా ఉంటుంది. అదేంటిదనంటే చిన్న సెంటెన్సు అది. మరి ఆయనను చూచి మీరు ప్రకాశింతురు అంటే దేవునిని చూచి మనం ప్రకాశిస్తాం. ఇప్పుడు మనకు మనమే వెలుగము, మనము వెలుగు కాదు, వాస్తవంగా ఆయనే వెలుగు. ఆయనే వెలుగు కాబట్టి ఆయనను చూచినప్పుడు ఆ యొక్క మరి ప్రకాశము, ఆయన ప్రకాశ కిరణాలు ఏవైతే ఉన్నాయో అవి మన మీద పడి మనము రిఫ్లెక్ట్ అవుతాం అన్నమాట. అంటే మనము ప్రతిబింబిస్తాము. ప్రతిబింబిస్తాము అని అంటే మనము మరి ఆ యొక్క వెలుగు నుండి మరో వెలుగుగా మారుతాం అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. అంతేకాకుండా దేవుని బిడ్డలారా, ఆయనను చూచి మనం ప్రకాశిస్తాము అన్నప్పుడు దాని అర్థం ఏంటిది అని అంటే, దేవుడు స్వతహాగా ప్రకాశించడు. అంటే స్వతహాగా ఆయన నేరుగా వచ్చి జనాల ముందట ప్రకాశించడు. అంటే నిన్ను ఒక వయాగా తీసుకుంటాడు, నిన్ను ఒక సాధనంగా తీసుకుంటాడు, నిన్ను వాడుకుంటాడు, నిన్ను ఒక దీపంలాగా వాడుకుంటాడు అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక కొవ్వొత్తి అనేకమైన కొవ్వొత్తులను వెలిగించినట్టు ఆ దేవాతి దేవుడైనటువంటి కొవ్వొత్తి మరి ఆ యేసు ప్రభు ఆయన మొట్టమొదట నిన్ను వెలిగించాలని చెప్పి కోరుకుంటున్నాడు అనమాట. నిన్ను వెలిగించి అనేకులను వెలిగించాలని చెప్పి దేవుని యొక్క ఉద్దేశము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ ఇక్కడ మనము గుర్తించాలి, మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 30 వచనం ఏం చెప్తుందనంటే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుతును, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరిస్తును అని అంటున్నాడు. చూడండి, దేవుడు వెలుగై ఉన్నప్పుడు, ఆయన వెలుగు మన మీద ప్రకాశించినప్పుడు, మనం లోకములో వెలిగే యోగ్యత మనకు కలిగినప్పుడు మరి మనకు కూడా ఘనత వస్తుంది. మరి ఆ ఘనత దేవునికే మనం చెందజేయాలి. అంటే దేవుని ఉద్దేశం అలా అన్నమాట. మనం ఫలించడం ద్వారా ఆయనకు మహిమ కలుగుతుందని చెప్పి బైబిల్ కూడా చెప్తుంది కదా. కాబట్టి మనము ఘనపరచబడితే దేవుడు కూడా ఘనపరచబడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనము అవమానపరచబడితే, మనము నెట్టివేయబడితే, మనం కొట్టివేయబడితే దేవుడు కూడా మరి అవమానపరచబడినట్టుగా ఒక విధంగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అందుకోసమే ఇక్కడ మనం దేవుని గౌరవాన్ని కాపాడే వారంగా ఉండాలని చెప్పి కూడా బైబిల్ చెప్తుంది. ఎందుకనంటే మీరు ఆయన నామాన్ని మరి వ్యర్థపరచకూడదు అని చెప్పి కూడా బైబిల్ చెప్తుంది. ఆయన నామానికి చెడ్డ పేరు తీసుకురావద్దు, నింద తీసుకురావద్దు అని చెప్పి బైబిల్ చెప్తుంది. మీ వల్లనే కదా ఆయన నామం దూషింపబడుతుంది అని చెప్పి కూడా బైబిల్ చెప్తుంది. కాబట్టి మనము ఎలా ఉంటున్నామో దేవుని యొక్క ఘనత ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఎలా ఉండాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి దేవునికి చెడ్డ పేరు తీసుకొస్తే దేవుడు మనల్ని శిక్షిస్తాడు, దండిస్తాడు. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో దేవునికి చెడ్డ పేరు తీసుకొచ్చినటువంటి వారిని దేవుడు దండించాడు, చాలా భయంకరంగా దండించాడు. మనము సౌలు జీవితాన్ని చూసుకున్నట్టయితే దేవుని పేరును ఆయన ఏం చేశాడు? ఆయన దేవుని పేరును సరిగా ఘనపరచలేకపోయాడు. తాను దేవుని అవమానపరిచేటువంటి పనులు కొన్ని చేశాడు. అలా ఎందరో మరి బైబిల్ గ్రంథములో దేవుని ఘనపరిచిన వారిని దేవుడు ఘనపరిచాడు, దేవుణ్ణి హీనపరిచిన వారిని దేవుడు హీనపరిచాడు. కనుక మనం ఇంకొక మాట మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఏమున్నదని అంటే, ఒకటి మరి ఇదిగో వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము అని చెప్పి కూడా మనం యెషయా గ్రంథము 61వ వచనం నుంచి మనం కొన్ని చదువుతుంటున్నాం. లెమ్ము వెలుగు వచ్చి ఉన్నది, తేజరిల్లుము అని చెప్పి రాయబడ్డది. అంటే మనం చీకట్లో మనల్ని వెలిగించాలని చెప్పి దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. చీకట్లో మనము వెలిగేటప్పుడు కొన్ని రకాలైనటువంటి బాధలు వస్తాయి మనకు. ఎలాంటిదని అంటే చెప్తా వినండి. మొట్టమొదట నిన్ను అందరు అసహించుకుంటారు, మొట్టమొదట నిన్ను చీకొడతారు.
కానీ ఎప్పుడెప్పుడైతే నీవు దృఢ సంకల్పంతో దేవుని యొక్క చిత్తము నెరవేర్చాలని చెప్పి ముందుకు అడుగులు వేస్తూ ఉంటావో, కొద్దిగా ప్రజలు గమనించి ఏం చేస్తారని అంటే నిన్ను పట్టించుకోరు రెండో స్టెప్గా. అయితే నిన్ను పట్టించుకోకుండా కానీ కూడా నువ్వు ముందుకెళ్తున్న కొద్దీ, నువ్వు ముందుకెళ్తున్న కొద్దీ, మరి కొన్ని అడుగులు దేవునికి చేరువయ్యే విధంగా పడుతున్న కొద్దీ తర్వాత ఏం చేస్తారు ప్రజలు? ప్రజలు ఇక నిన్ను గమనించడం మొదలు పెడతారు. నిన్ను గమనించి తర్వాత అది ఘనతకు మారుతుంది. అందుకోసం మొట్టమొదట నీకు ఎదురయ్యేటువంటి అన్నీ కూడా ఎలాంటివి అని అంటే మరి విమర్శలే. మొదట నిన్ను పట్టించుకోరు, నిన్ను పిచ్చోని కింద లెక్క కడతారు. తర్వాత రాను రాను నువ్వు జనాలకు అర్థమైనప్పుడు అతడు దైవజనుడు, అతడు నీతిపరుడు, అతడు దైవ చిత్తాన్ని నెరవేర్చేటువంటి వ్యక్తి, అతడు పరిశుద్ధుడు మరి అని చెప్పి గుర్తించగలుగుతారనమాట. కాబట్టి అలా మన యొక్క జీవితం కొనసాగుతూ ఉంటుంది. ఎప్పుడు కానీ ముందే మనము గెలవము. ఫస్ట్ మన స్టార్ట్ ఎలా అవుతుంది అంటే మనం ఓటమితోటే స్టార్ట్ అవుతుంది, మన ఏది నిందలతోటే స్టార్ట్ అవుతుంది, అంతేకాకుండా విమర్శలతోటే స్టార్ట్ అవుతుంది. మనము తృణీకరింపబడేటువంటి స్థితి నుంచే మనము స్టార్ట్ అవుతాము. కాబట్టి మనము మొట్టమొదట మనము వెలుగము. అయితే దేవుని బిడ్డలారా, చీకటి లేనిది వెలుగుకు చోటు లేదు. కాబట్టి చీకటి లేనిది వెలుగుకు విలువ లేదు. కాబట్టి ఎప్పుడైతే చీకటి ఉంటుందో ఆ చీకటిలోనే మరి ఒక చిన్న దివ్యని తీసుకొచ్చి, దీపాన్ని తీసుకొచ్చి మనం వెలిగించినప్పుడు ఒక అద్భుతమైనటువంటి వెలుగు ప్రకాశిస్తుంది. అప్పుడు ఏమైపోతుంది అంటే ఆ చీకటిలోనే ఈ యొక్క వెలుగు వెలుగుతుంది అన్నమాట. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే మన ఈ లోకంలో ఒక నెగటివిటీ, ఒక చెడు ఒక మంచికి మరి దర్పణం పడుతుంది అన్నమాట. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ లోకంలో మనము చెడును ఎలా ఉపయోగించుకోవాలంటే మనము వెలిగే విధంగానే ఉపయోగించుకోవాలి. ఆ విధంగా ఉంటున్నప్పుడు ఏమైపోతుందంటే మనము మన యొక్క చేసేటువంటి సేవకు, మనం చేసేటువంటి పనికి ఎంతో మరి విలువ ఉంటూ ఉంటుంది. చివరిగా మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటిదంటే, చాలామంది ఏకాఏకిని ఒకే రాత్రిలో ఉన్నత స్థితికి ఎదిగి గొప్ప వెలుగు వెలగాలని చెప్పి కోరుకుంటారు. అలా కుదరనే కుదరదు. ఎందుకనంటే నువ్వు అనేక చీకటి గడియలు అనుభవించినాక తర్వాత, ఈ లోకం చేత తృణీకారం పొందినాక తర్వాత, అనేక అనేక బాధలు అనుభవించినాక తర్వాత నీవు చివరికి నువ్వే విజయం ప్రాప్తి నీకే విజయం ప్రాప్తిస్తుంది. అప్పుడు నీవు విజయుడవైతే, అజేయుడవైతే దేవుడు విజయుడవుతాడు, అజేయుడవుతాడు. అందుకే ఒకసారి ఏం జరిగిందనంటే, నిన్ను ఎట్లా వాడుకుంటాడంటే, సమూయేలు గ్రంథములో 8వ అధ్యాయంలో మనం చూస్తాం ఏంటంటే, జనులందరూ కూడా మరి దేవుణ్ణి రాజుగా ఉండకుండా విసర్జించారట. జనులందరూ కూడా దేవుణ్ణి రాజుగా ఉండడానికి ఎలా విసర్జించారు అంటే, మానవ మాత్రులైన వ్యక్తిని పెట్టుకొని మరి వారు పరిపాలన చేయాలనుకున్నారు. చివరికి వస్తే ఏమైపోయింది అక్కడ? చివరికి వస్తే ఏమైపోయిందని అంటే, మరి ఆ మానవులు పతనమైపోయారు. వచ్చినటువంటి రాజు చేత అక్కడ రాజు పతనమైపోయాడు. అయితే నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు దేనికనంటే, నిన్ను ఘనపరిచి మరి తాను కూడా ఘనపరచబడాలనే ఉద్దేశం మీద నిన్ను ఎన్నుకున్నాడు. ఆ సమూయేలును అక్కడ విసర్జించలేదు, ఆ సమూయేలు నన్నే విసర్జించారు అని అంటాడు అక్కడ 8వ అధ్యాయంలో. కాబట్టి ఇజ్రాయేల్ ప్రజలు మరి సమూయేలును విసర్జిస్తే దేవుడు ఏమంటున్నాడంటే, నిన్ను విసర్జించలేదు, నన్నే విసర్జించారు అంటున్నాడు. అలా మరి నిన్ను దేవుడు అంత గొప్పగా వాడుకుంటాడు అన్నమాట. అంటే నీకు అంతటి జ్ఞానాన్ని ఇచ్చి నిన్ను ముందుకు నడిపిస్తాడు. అప్పుడు నడిపించినప్పుడు నువ్వు దేవుణ్ణే రిఫ్లెక్ట్ చేస్తావు. నువ్వు దేవుని యొక్క వెలుగునే నువ్వు లోకానికి చూపిస్తుంటావు. అలాంటి గొప్ప పాత్ర, గొప్ప ఏది కర్తవ్యము దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.